నమస్తే అండి. Kolkatta docter హత్య కేసులో సంజయ్ రాయ్కి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తూ 50,000 రూపాయలు జరిమానా వేస్తూ ఆ అమ్మాయి కుటుంబానికి 17 లక్షలు, అంటే అమ్మాయి ప్రాణం 17 లక్షలకి వాల్యూ కట్టారు. ఈ హత్య కేసులో ఈ అమ్మాయికి అన్యాయమే జరిగింది. హత్య చేసింది సంజయ్ రాయ్ ఒక్కడే కాదు, ఆ కాలేజీ ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్, అలాగే ఇతర డాక్టర్స్, అందులో పలువురు రాజకీయ నేతలు చాలామంది ఉన్నారని ఇదివరకు నేను మీకు అప్పుడు వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ నేను మీ ముందుకు చాలా వీడియోస్ చేశాను. ఆ కాలేజీలో జరిగిన అన్యాయాలు, అకృత్యాలు అన్నీ మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ రోజున సంజయ్ రాయ్ అనేవాడిని ఒక్కడే దోషిగా పరిగణించారు. కానీ ఈ college principal Sanjay Ghosh, college principal తన భార్య కొన్ని వాల్యుబుల్ సాక్ష్యాలు ఇచ్చినప్పటికీ కూడా అవన్నీ ఇప్పుడు ఏమైనాయో, సిబిఐ వారు ఏం చేశారో తెలియదు. సీల్దా కోర్టు వారు అయితే మటుకు వీడికి బ్రతుకున్న నాళ్ళు కూడా చనిపోయే వరకు కూడా యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తే అక్కడ ఆ మెడికల్ కాలేజీ విద్యార్థులు అందరూ కూడా వాడికి ఉరిశిక్ష పడాలని చెప్పి అక్కడ నిరసనలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కొన్ని అవర్స్ నుంచి. ఆ కాలేజీలో చనిపోయిన డెడ్ బాడీస్తో నీలి చిత్రాలు, అశ్లీల చిత్రాలు తీస్తూ దాన్ని కొన్ని వేల కోట్ల రూపాయలకి అమ్ముకుంటున్నారని మనకి తెలిసిందే. అలాగే ఆ అమ్మాయి ఎన్నో రోజుల నుంచి నరకయాతన పడుతూ ఎన్నో విషయాలు బయట పెడుతుందనే ఉద్దేశంతో అమ్మాయిని రకరకాలుగా చిత్రహింసలు పెడుతూ ఆ కాలేజీ ప్రిన్సిపల్ చనిపోయే కొన్ని గంటల ముందే అమ్మాయిని కాలేజీ ప్రిన్సిపల్ తన రూముకి పిలిపించినట్టు మాట్లాడినట్టు కూడా అప్పుడు సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. అలాగే తన భార్య సంజయ్ ఘోష్ కాలేజీ ప్రిన్సిపల్ నా భర్త దోషి అని చెప్పడం జరిగింది. అలాగే ఈ కేసులో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంటు, అక్కడ మమతా బెనర్జీ కానీ, అలాగే అక్కడ తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని మనం చెప్పుకున్న సంగతి మీకు తెలిసిందే. అక్కడ ఎంతోమంది పోలీసు అధికారులు, రాజకీయ నాయకులు ఈ కేసుని తప్పుదోవ పట్టించారు, పట్టిస్తున్నారని చెప్పి వారి తల్లిదండ్రులు, అక్కడ కాలేజీలో ఉన్న జూనియర్ డాక్టర్లు మొత్తం అందరూ కూడా ఎన్ని నిరసనలు చేసినా, ఎంత వారు వాయిస్ని వినిపించాలనుకున్నా సరే ఈ రోజున ఒక సంజయ్ రాయ్ ఒక్కడనే నిందితుడిని చేయటం అనేది ఎంతవరకు కరెక్టు? వీడు కూడా ఈ మధ్యన జరిగే కోర్టు విచారణలో నేను ఈ తప్పు చేయలేదు, నేను నిర్దోషం చెప్తున్నాడు. అంటే ఆల్రెడీ హత్య జరిగిన తర్వాత వీటిని చంపించడం కోసమే రప్పించినట్లు నాతో పాటు చాలామంది పలు ఛానల్స్ మీ ముందుకు తీసుకొచ్చిన విషయం విదితమే. ఏదేమైనప్పటికీ కూడా ఈ అమ్మాయి జూనియర్ డాక్టర్, ఈ అమ్మాయి చనిపోయిన ఆత్మ కూడా ఈ రోజున చంపేశారు. అంటే అమ్మాయి అలా చనిపోయింది, ఆత్మ ఎదురు చూస్తూ ఉండుంటుంది, న్యాయం జరుగుద్దేమో నేను చనిపోయినా అని అనుకుని ఉంటుంది. ఈ రోజున ఆత్మను కూడా చంపేశారు. 17 లక్షల రూపాయలు ఇచ్చినంత మాత్రం అమ్మాయి ప్రాణం వస్తుందా? ఆ రోజున హత్య చేసిన తర్వాత కొన్ని అవర్స్ తల్లిదండ్రులని కాలేజీ మార్చురీ అక్కడ పోస్ట్ మార్టం చేసే సమయంలో అమ్మాయి డెడ్ బాడీ ఇవ్వకుండా కొన్ని గంటల పాటు వెయిటింగ్ చేసినప్పుడు జరిగింది ఏంటంటే, మీకు ఇది ఆత్మహత్యని ఒప్పుకోండి, మీకు ఇంత డబ్బు ఇస్తాం, అంత డబ్బు ఇస్తాం, ఈ గొడవను బయటకు రానివ్వద్దని చెప్పి అది మంతనాలు జరిగినాయని కూడా అక్కడ చాలామంది నాతో పాటు చాలామంది వీడియోలు చేసి పెట్టారు. ప్రతి అప్డేట్ కూడా నేను 4 months before నేను ప్రతి అప్డేట్ కూడా మీకు ఎప్పటికప్పుడు కూడా మీకు అందించే నిజాలు చెప్తూ మీ ముందుకి తీసుకొచ్చాను. కానీ నేను 20 రోజులు 15 రోజుల ముందు ఒక వీడియో చేశాను. కోల్కత్తా కేసు చల్లబడిపోయింది, దోషులు నిర్దోషులు, నిర్దోషులు దోషులుగా పరిగణించేలా ఉన్నారు. ఏదేమన్నప్పుడు కూడా అమ్మాయికి అన్యాయమే జరిగిందని వీడియో చేశాను. అది కొద్ది మంది మాత్రమే చూశారు. ఇప్పుడు ఈ రోజున క్లారిటీ వచ్చేసింది. చేసిన వాళ్ళు ఇందులో భాగస్వాములు చాలామంది ఉన్నారు. హత్య జరిగిన తర్వాత ఒక డాక్టరు అక్కడున్న టాయిలెట్లో వాడు బట్టలు విడిచి ఇంకొక బట్టలు మార్చుకుని బయటకు వచ్చాడని చెప్పి ఇదేంటంటే డాక్టర్ అడగటం కానీ, హత్య జరిగిన తర్వాత ఆ రూమ్ని కొంతమంది దుండగులు వచ్చి అలాగే అక్కడ అల్లరి చేయటం కానీ, లేకపోతే అక్కడ హాస్పిటల్ బాగు చేయాలనే ఉద్దేశంతో అక్కడ గోడలు పగలగొడతాం అంటే సాక్ష్యాధారాలు అంటే చాలామంది వ్యక్తులు ఈ హత్యలో ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ రోజున అవి ఎవరు కూడా నోరెత్తి మాట్లాడటం లేదు. అప్పుడు గొంతెత్తి మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. మరి ఈ విషయంలో ఈ సంజయ్ రాయ్ అనేవాడు, అంటే సంజయ్ రాయ్ అనేవాడు ఆ కాలేజీలో ఒక అటెండర్ పోస్ట్ లాంటిది వాడిది. కాలేజీలో ఎలాంటి రైట్స్ లేవు వాడికి, అక్కడ వాడి పనేమీ లేదు. అయినా కాలేజీలో ఒక జూనియర్ డాక్టర్ని చంపే అంత విధానం వాడికి ఎలా వచ్చింది? కాలేజీ ప్రిన్సిపల్కి వీడికి మధ్యన ఉన్న సాన్నిహిత్యం ఏంటి? ఏదేమైనప్పటికీ కూడా కాలేజీలో జరిగే అక్రమాలు, నకిలీ మెడిసిన్స్, గుట్టురట్టు, అవయాల మార్పిడీలు, అలాగే ఎన్నో ఎన్నో రకాల చాలా చాలా కుంభకోణాలు ఉన్నాయి ఈ కాలేజీలో. కానీ అక్కడ డబ్బు న్యాయాన్ని చంపేస్తుంది. డబ్బు న్యాయం కన్నా అన్యాయాన్ని ఎక్కువ బ్రతికించేలా చేస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ కేసులో అన్యాయమే జరిగింది. మనం చూసే పలు కేసుల్లో లాస్ట్కి అంటే చాలామందికి మనం కొన్ని పేర్లు పెట్టకూడదు, కానీ మన ఆంధ్రప్రదేశ్లో కూడా హత్యలు జరిగినప్పుడు అవి ఆత్మహత్యలుగా చిత్రీకరించడం కానీ, ఆ దోషిని తప్పించి నిర్దోషులను పెట్టి ఆ కేసుల్లో చంపినవాడు అత్యాచారం చేసినాడు అక్కడైతే ఏ సంబంధం లేనటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఇన్వాల్వ్మెంట్ చేసి ఈడు ఈ కేసులో ఈడే ముద్దాయి అని చెప్పి శిక్షలు విధించడం జరిగిందంటే అక్కడ పలుకుబడి వ్యవస్థలు మేనేజ్ చేసే పలుకుబడులు పనిచేస్తున్నాయి. ఈరోజు కూడా ప్రత్యూష హత్య కేసులో నిందితులు ఈ రోజుకి దొరకలేదు. ఆయుష్ హత్య కేసులో నిందితులు ఈ రోజుకి కూడా దొరకలేదు. అలాగే చాలా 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 హత్య కేసులో నిందితులు దొరకలేదు. ఒకవేళ నిజంగా హత్య చేసిన వాళ్ళు బెయిల్స్ వచ్చేయటం, వాయిదాలకు వెళ్ళటం, లేదా పైకోర్టుకి అప్లై చేసుకుంటాం, ఇలా జరుగుతుంది. కానీ ఏ రోజును కూడా చంపిన వాడికి ఎక్కడా కూడా వెంటనే స్పాట్లో నిర్ణయం తీసుకుని వాడిని కఠిన శిక్షలు అమలు చేయటం అనేది జరగట్లేదు. ఈ ఆర్కే మెడికల్ కాలేజీలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో కోల్కతాలో ఎన్నో సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ కాలేజీలో అక్రమంగా బాడీ పార్ట్స్, అలాగే డెడ్ బాడీస్ అక్కడ కాలేజీలో ఒక సీక్రెట్ రూమ్లు ఉన్నాయి. అక్కడ మార్చురీ రూముల్లో, మార్చురీ రూమ్ అందరికీ ఓపెన్గా ఉండేది ఒక రూమ్ అయితే, వీళ్ళు సీక్రెట్గా మార్చురీ రూమ్లో చనిపోయిన డెడ్ బాడీస్తో ఇప్పుడు ఎవరైతే యావజ్జీవ గార శిక్ష జీవిత ఖైదీ పడిందో వాడు సంజయ్ రాయ్ ఇలాంటి వాళ్ళు అందరూ కూడా మన కాలేజీ ప్రిన్సిపల్తో సహా అందరూ కూడా ఆ కాలేజీ వెనక డోర్లోంచి చనిపోయిన డెడ్ బాడీస్, లేడీస్ డెడ్ బాడీస్తో అశ్లీల చిత్రాలు తీస్తూ కొన్ని కోట్ల రూపాయలకి అమ్మకాలు జరుగుతున్నాయని ఒక ఆరోపణ వచ్చింది. అలాగే అక్కడ ఆస్తమాకు సంబంధించిన మెడిసిన్స్ ఇతర దేశాలకు అమ్మేసుకుని ఆ హాస్పిటల్లో నకిలీ మెడిసిన్స్ ఇస్తున్నారని ఒక ఆరోపణ వచ్చింది. అలాగే ఈ హత్య కేసులో చాలామంది కాలేజీ ప్రిన్సిపల్తో పాటు ఇంకా డాక్టర్స్ ఇంకా పలు మంది ఒక 5-6 ఉన్నారు. ఈ హత్యలో ఒక్కడే సంజయ్ రాయ్ ఒక్కడే చంపలేదని చెప్పి ఆరోపణ కూడా వచ్చింది. తన భర్తే దోషి, ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది, నా భర్త చాలా తప్పు పనులు చేస్తున్నాడని చెప్పి కాలేజీ ప్రిన్సిపల్ వైఫ్ కూడా ఒక ఆరోపణ చేసింది. అలాగే పోలీసులు కూడా అతి ఉత్సాహం చూపించి సదరు వ్యక్తులకు సపోర్ట్ చేశారు అని కూడా ఒక ఆరోపణ వచ్చింది. మెడికల్ మాఫియా, అవయవాలు, నకిలీ అవయవాలు అంటే I mean అది అవయవాలుని వీళ్ళు వ్యాపారం అన్నమాట. వ్యాపారం అంటే అది ఒక కిడ్నీ కానీ లివర్ కానీ కొన్ని కొన్ని బాడీ పార్ట్స్ మనం మార్పిడి సర్జరీలు జరుగుతూ ఉంటాయి. వేల కోట్ల రూపాయలకి అమ్ముకునే దందా అక్కడ జరుగుతుంది. అది హెల్తీగా ఉన్న మనుషులను రప్పించుకుని అక్కడ వాళ్ళ దగ్గర పార్ట్స్ తీసుకుని ఈ వ్యక్తులకి ఎంతో కొంత ఇచ్చి ఇతర వ్యక్తులకి సర్జరీ చేస్తారని ఒక ఆరోపణ కూడా అప్పట్లో మనకి వినిపించింది. ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి. అలాగే ఎక్కడైనా సరే మనం ఎక్కడ వినలేంది చూడలేంది అక్కడ మాత్రం విన్నది ఏంటంటే చనిపోయిన డెడ్ బాడీస్తో నీలి చిత్రాలు తీయటం, అదొకటి కూడా మనం చెప్పుకున్నాం. కాలేజీ ప్రిన్సిపాల్ ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మేల్ డాక్టర్తో మిస్బిహేవియర్ చేస్తే అక్కడ వ్యక్తి అక్కడ కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఒక ఆరోపణ విన్నాం. ఇప్పుడు ఈ కేసులో మెయిన్ లీడు సంజయ్ రాయ్ అనేవాడు మాత్రమే ఉన్నట్టు, వాడిపై జీవిత ఖైదు వేయటం, 50,000 రూపాయలు జరిమానా వేసి ఈ కేసుని నీరు గార్చేశారు.
అప్పట్లో ఈ కేసు గురించి మనందరితో పాటు కూడా అక్కడ కలకత్తా వారితో పాటు మన అందరం కూడా ఎదురు చూసాం. న్యాయం జరుగుద్ది, అమ్మాయికి న్యాయం జరుగుద్ది అని ప్రతి ఒక్కరం కూడా మన వీధిలో మన ఊర్లో ఈ సంఘటన జరిగినట్టుగా మనం ఎంతో ఎదురు చూసాం. కానీ ఈ రోజున ఆ అమ్మాయికి, నేనైతే మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం మీ ఇష్టం అది. నాకైతే కనుక ఇది వీడికి జీవిత ఖైదు విధించడం నాకు సుతరామం కూడా మనసుకి అంగీకరించలేదు. అలాగే ప్రిన్సిపల్కి, ఇందులో ఈ కేసులో ఉన్న ప్రిన్సిపల్కి మరి ఎలాంటి శిక్షలు వేయలేదు. ఇందులో ఇంకా చాలామంది పాత్రలు, వాళ్ళందరినీ సిబిఐ ఎంక్వైరీ చేస్తే మరి సిబిఐ వారు ఎలాంటి ఎంక్వైరీ చేశారో మీరే అర్థం చేసుకోండి. ఎన్నో ఆరోపణలు ఉన్నాయి ఈ కాలేజీ పైన, ఎన్నో అనుమానాలు ఉన్నాయి ఈ మర్డర్ విషయంలో. ఒక్కళ్ళు కాదు ఈ మర్డర్ చేసింది, చాలామంది చేశారు. కొట్టి తన్ని హింసించి చంపి చంపి అమ్మాయిని చిత్రవధ చేసి మరీ చంపారు, చాలా దారుణంగా. అలాంటిది ఒక వ్యక్తి మర్డర్ చేసి రేప్ చేసిన తర్వాత ఇంతలాగా ఇంత రాక్షసత్వంగా హ్యాండిల్ చేయటం అనేది ఎక్కడ ఏ కేసులో ఎవరూ చూడలేనిది. అక్కడ అన్ని విధాలుగా అమ్మాయిని కళ్ళల్లోంచి, ముక్కుల్లోంచి, ప్రైవేట్ పార్ట్స్లోంచి బ్లడ్ వచ్చేసేలాగా చాలా దారుణాతి దారుణంగా అమ్మాయిని చంపడం జరిగింది. ఇది ఒక కాలేజీలో ఒక డాక్టర్ కాదు వీడు, ఒక అటెండర్ లాంటి వాడు. వీడు ఒక అమ్మాయి పైన అఘాయిత్యం చేస్తే హాస్పిటల్ యాజమాన్యం, హాస్పిటల్ వాళ్ళు కూడా సపోర్ట్ లేకుండా చేస్తాడా? అమ్మాయి హాస్పిటల్లో ప్రిన్సిపల్ విషయాలన్నీ చాలా అసలు అక్కడ ఆ కాలేజీలో అక్కడ కొన్ని ఏరియాల నుంచి అమ్మాయిలు వచ్చి అక్కడ ఈ ఒక రకమైన అసాంఘిక కార్యకలాపాలు అమ్మాయిలతో అక్కడ చేపిస్తారని కూడా అప్పుడు విచారణలో మనం ఎన్నో మాటలు మాట్లాడుకున్నాం. ఏదేమైనప్పుడు కూడా న్యాయదేవత కళ్ళు కట్టుకుంది, కళ్ళతో పాటు నోరు కూడా కట్టేశారు. వ్యవస్థలు మేనేజ్ చేసి నీకు కళ్ళకే కాదు, మేము మనుషులం తలుచుకుంటే నోటుకు కూడా తాళలేస్తాం అని చెప్పి నోటుకు కూడా తాళలేశారు. ఏదేమైనప్పటికి కూడా ఇక్కడైతే ఈ కేసులో ఆ జూనియర్ డాక్టర్ ఆ దేవుడు కరుణిస్తే అమ్మాయికి మన డిసెంబర్లో చక్కగా పెళ్ళయ్యి నూతన వధువుగా ఉండవలసిన అమ్మాయి డెడ్ బాడీగా మార్చేశారు. 17 లక్షల రూపాయలతో ఆ తల్లిదండ్రులకి తమ బిడ్డని తీసుకొచ్చి రాగలరా? 17 అమ్మాయి రేటు 17 లక్షలు, అమ్మాయి జీవితం 17 లక్షలతో ముగించేశారు. అక్కడ నిరసన చేస్తున్నారు కాలేజీ దగ్గర. ఇది వీడికి ఉరిశిక్ష వేయాలి, యావజ్జీవ కారాగార శిక్ష కాదు అని చెప్పి.
ఏదేమైనప్పటికి కూడా న్యాయదేవత పూర్తిగా కళ్ళు నోరు కట్టేసి, తాళ్ళతో కట్టేసి, మూలన బంధించేసి, ఎవరికి వాళ్ళే వ్యవస్థలు మేనేజ్ చేసి, మేనేజ్ అంటే మీకు అర్థమై ఉంటుంది, మేనేజ్ చేసి సాక్ష్యాధారాలు తిమ్మిని బమ్మిని చేసి సత్యాన్ని అసత్యంగా, అసత్యాన్ని సత్యంగా మార్చి ఈ రోజున ముద్దాయి ఎవడంటే సంజయ్ వీడొక్కడే కనపడుతున్నాడు. మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా ఈ సీన్లోకి రాలేదు. వీడొక్కడే దోషి కింద ముందు నుంచి కూడా వీడొక్కడే దోషి కింద చూపించాలనుకున్నారు. కానీ అప్పుడున్న ఆ తల్లిదండ్రులు కానీ ఇతరితర కాలేజీలో డాక్టర్లు కానీ లేదు, ఈ ఈ ఈ కేసు వెనకాల ఇంకా ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుందని అప్పుడు పలు అనుమానాలు వ్యక్తపరిచారు. అలాగే ఎన్నో విషయాలు బయటికి వచ్చాయి. ఇంత మునుపు ఆ కాలేజీలో ఎన్నో సూసైడ్లు జరగటం, ఆత్మహత్యలుగా చిత్రీకరించటం, హత్యల్ని సూసైడ్లు కాదు సూసైడ్లు వీళ్ళు చిత్రీకరించేవారు, హత్యని ఆత్మహత్యగా సూసైడ్గా వీళ్ళు క్రియేట్ చేసినవి చాలా ఉన్నాయి. అలాగే ఒక డాక్టర్ని అలాగే చనిపోతే వీళ్ళు చంపేస్తే దాన్ని సూసైడ్గా చిత్రీకరించారు. చిత్రీకరించిన తర్వాత ఆవిడ 6-7 సంవత్సరాలు ఫైట్ చేసింది. అయినా సరే ఆ రోజున ఆ హస్బెండ్ ఈ అమ్మాయి జూనియర్ డాక్టర్ ఎలాగే అన్యాయంగా చంపేశారు, ఆ రోజున అలాగే చంపేశారు. తర్వాత వాళ్ళు మేనేజ్ చేశారు, వ్యవస్థలు మేనేజ్ చేశారు. చంపిన వాళ్ళు హ్యాపీగా బయటకు వచ్చి తిరుగుతున్నారు. ఈ ఈ జూనియర్ డాక్టర్ హత్య కేసులో కూడా ఆవిడ వచ్చి నా భర్తని ఇలాగే చంపేసి అది ఆత్మహత్యగా చిత్రీకరించారు, ఇది ఇలా జరిగింది గతంలో, ఇది ఇలాగా ఇదే కాదు ఇంతకు మునుపు చాలా హత్యలు జరిగినాయి, ఆత్మహత్యలుగా చిత్రీకరిస్తున్నారని చెప్పి ఆవిడ ఎంత ఘోషించినా ఎంత నోరెత్తినా ఆవిడని సైలెంట్ చేసేసారు. ఈ రోజున వ్యవస్థ సైలెంట్ అయిపోయింది. ఏదేమైనప్పుడు కూడా ఈ కేసు ఈ రోజుతో క్లోజ్ అయిపోయింది అని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే వ్యవస్థలు మేనేజ్ చేసేవాళ్ళు ఉండగా, మేనేజ్ చేసేటట్టుగా వినేవాళ్ళు ఉండగా, ఎలాంటి న్యాయ వ్యవస్థలైనా సరే ఇలాగా తీర్పు ఇలానే ఉంటాయి. అది ఆంధ్రప్రదేశ్ అయినా ఉత్తరప్రదేశ్ అయినా ఏ ప్రదేశ్ అయినా లేకపోతే ఎక్కడైనా సరే ఇలానే ఉంటుంది. వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఉన్నంతసేపు కూడా న్యాయం చచ్చిపోతూనే ఉంటుంది. Thank you.